బ్రేకింగ్లో చూస్తున్న మావోయిస్ట్ పార్టీకి భారీ షాక్ తగలనుంది. మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా పోలీసుల ఎదుట లొంగిపోనున్నాడు. మావోయిస్టులు మూకుమ్మడి లొంగుబాట్లు కొనసాగుతున్న తరుణంలో ఆ పార్టీలో కీలక మిలిటరీ నేత ఫస్ట్ బెటాలియన్ కమాండర్ హిడ్మా లొంగిపోయేందుకు సిద్ధమవుతున్నట్లుగా ప్రచారం సాగుతోంది. 200 మంది మావోయిస్టులతో కలిసి ఆయన సరెండర్ అయ్యేందుకు సన్నద్ధమవుతున్నారని ప్రచారం. సుక్మా జిల్లాకు చెందిన హిడ్మా మావోల స్కూల్లో చదివి చిన్న వయసులోనే ఉద్యమంలోకి వెళ్లాడు. భద్రన్న, నంబాల చలపతి వంటి అగ్రనేతలతో పనిచేసి ఎన్నో దాడులకు వ్యూహరచన చేశాడు. ఆయన లొంగిపోతే మావోయిస్టు ఉద్యమం తుది దశకు చేరుకున్నట్టే అని కేంద్రం భావిస్తోంది. భద్రతా బలగాలపై జరిగిన అనేక దాడుల వెనుక హిడ్మా కీ రోల్గా భావిస్తున్నారు. వరుస లొంగుబాట్ల నేపథ్యంలో హిడ్మా ఎక్కడ ఉన్నాడన్న చర్చ దేశమంతటా అన్ని వర్గాల్లో జోరుగా నడుస్తోంది. కేంద్ర రాష్ట్ర కమిటీల నేతలే సాయుధ పోరాటానికి విరమణ ప్రకటించి ఆయుధాలతో సహా లొంగిపోతుంటే ఏమాత్రం అదరకుండా బెదరకుండా పార్టీ లైన్ను కొనసాగిస్తున్న హిడ్మాను పట్టుకోకపోతే నక్సలిజం నిర్మూలన పూర్తయినట్లు కాదని ఛత్తీస్గఢ్ పోలీసులు భావిస్తున్నారు. 76 మంది సిఆర్పీఎఫ్ జవాన్లు మరణించిన చింతల్నార్ దాడి నుంచి మహేంద్ర కర్మ సహా పలువురు కాంగ్రెస్ నేతలను పోలీసులను పొట్టన పెట్టుకున్న జీరం ఘాటీ అంబుష్ వరకు నేతృత్వం వహించింది హిడ్మాయేనని వారు చెబుతున్నారు. ప్రస్తుతం డీకేఎస్జెడ్పీ కార్యదర్శిగా కేంద్ర కమిటీ సభ్యునిగా ఉన్న హిడ్మాతో పాటు పాలిట్ బ్యూరో సభ్యుడు తిప్పిరి తిరుపతిపైనే పార్టీ భవిష్యత్ ఆధారపడి ఉన్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో బస్తర్ పోలీసుల ఎదుట ఇటీవలే లొంగిపోయిన హిడ్మా అనుచరుడు లక్ము పోలీసులకు ఇచ్చిన సమాచారం మేరకు ఏప్రిల్లో జరిగిన కర్రెగుట్టల ఆపరేషన్ నుంచి త్రుటిలో తప్పించుకున్న హిడ్మా, ఆయన బెటాలియన్ మే, జూన్లలో బసవరాజ్ సహా పలువురు నేతల ఎన్కౌంటర్ల నేపథ్యంలో తిరిగి కర్రెగుట్టలపైకి వచ్చారని చెబుతున్నారు. అయితే ప్రస్తుతం తెలంగాణ సరిహద్దుల్లో హిడ్మా ఉన్నట్లు సమాచారం. దీంతో కేంద్ర బలగాలు హిడ్మా లొంగిపోవాలని సూచించినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో ఆయన తన అనుచరులతో చర్చిస్తున్నట్లుగా ప్రచారం సాగుతోంది. భద్రతా బలగాలు మరోసారి ఆపరేషన్ కర్రెగుట్టలను చేపట్టకముందే తన అనుచరులతో కలిసి లొంగిపోవడానికి సిద్ధమైనట్లు తెలుస్తోంది. దీంతో ఆయన తెలంగాణలో లొంగిపోతారా లేక ఛత్తీస్గఢ్లో లొంగిపోతారా అనే అంశంపై తీవ్రంగా చర్చ సాగుతోంది. తన సహచరులను కోల్పోకముందే పోలీసుల ఎదుట లొంగిపోవడమే మంచిదన్న ఆలోచనలో హిడ్మా ఉన్నట్లు సమాచారం.
ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు అందిస్తారు. మధు, హిడ్మా చాలా కీలకమైనటువంటి చాలా దాడులకు చాలా వరకు కూడా చాలా కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచాడు. మరి తను లొంగిపోనున్నట్టుగా కూడా సమాచారం అందుతోస్తోంది. ఈ సమాచారంలో ఎంతవరకు వాస్తవం ఉంది, ఏం జరగబోతోంది?
ఖచ్చితంగా డెఫినెట్ గా హిడ్మా అయితే లొంగిపోవడానికి అన్ని చర్యలు సిద్ధమని చెప్పొచ్చు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి అంటే పూర్తిగా కూడా ఇప్పుడు నక్సల్ వ్యవహారంలో జరుగుతున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో ఆ ఎన్కౌంటర్లకు సంబంధించి ఆయన ఇంకా అనేక మంది మావోయిస్టులు, తనతో పాటు ఉన్నటువంటి అనేక మంది మావోయిస్టులను ఎలాగో కోల్పోకుండా ఉండేందుకు అన్మోర్ ఓవర్ పరిస్థితి కూడా అనుకూలంగా లేకపోవడంతో 200 మంది మావోయిస్టులతో కలిసి హిడ్మా లొంగిపోయేందుకు సర్వం సిద్ధమైందని చెప్పొచ్చు. మరి ఎప్పుడు లొంగిపోతారు? వితిన్ 1 వీక్ లోపలే లొంగిపోయే అవకాశం ఉంది. దానికి సంబంధించి ఆయన ఉండేటటువంటి స్థావరాలు ఏవైతే వాటన్నిటిని కూడా పోలీసులు చుట్టుముట్టడము, మొత్తం భారీగా బలగాలు ఏర్పడడంతో ఇక తప్పని పరిస్థితిలో చేసేది ఏమీ లేక చివరికి లొంగిపోయే పరిస్థితి వచ్చిందని చెప్పొచ్చు. నిజంగా హిడ్మా వన్స్ లొంగిపోతే మాత్రము ఆల్మోస్ట్ ఆయన, ఎందుకంటే పూర్తిగా కూడా కమాండెంట్ గా ఉన్నారు. ఏదైతే పీపుల్స్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి కమాండర్స్ ఏవైతే ఉందో వాటిలో అత్యంత కీలకమైనటువంటి పర్సన్ హిడ్మా. మరి హిడ్మానే లొంగిపోతే ఇంకా మావోయిస్ట్ మనుగడ ఎలా ఉండబోతుంది? ఇంకా ఆల్మోస్ట్ పూర్తి స్థాయిలో ఒక మాట చెప్పాలంటే మావోయిస్టుల జాడ అనేది ఇక పైన ఫ్యూచర్ లో కనిపించదు. ఏదైతే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చెప్పారో మావోయిస్ట్ అనే పదం లేకుండానే మేము చేస్తాము అని ఆయన ఏదైతే చెప్పారో ఆ విధంగానే పరిస్థితి అయితే ప్రస్తుతం నెలకొనబోతుంది. ఇదే కనుక హిడ్మా కనుక లొంగిపోతే మాత్రం ఖచ్చితంగా మావోయిస్టు ఒకప్పుడు ఉండేవారు అనే విధంగా చెప్పుకోవడమే తప్ప చరిత్ర పుటల్లోకి అయితే కలిసిపోయే అవకాశం ఉంది. కానీ ఒకవైపు మావోయిస్టు పేర్లతో లెటర్స్ కూడా రిలీజ్ అవుతున్నాయి. ఎవరైతే లొంగిపోతున్నారో లొంగిపోతున్నటువంటి వారి విషయంలో పూర్తిగా కూడా వీళ్ళందరూ కూడా భయపడి లొంగిపోతున్నారు అనేటటువంటి లెటర్లను కూడా ఇప్పటికే మావోయిస్టులు రిలీజ్ చేస్తున్నారు. అయితే ఈయన ప్రస్తుతం హిడ్మా వ్యవహారానికి వస్తే ఈయన పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఏదైతే ఉంటుందో దానికి కమాండర్ గా పనిచేస్తున్నారు. అంటే ఆల్మోస్ట్ హై లెవెల్లో ఉండేటటువంటి మావోయిస్టులు ఎవరైతే ఉంటారో ఆ పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ ఇతను. మరి హిడ్మానే లొంగిపోతే ఇంకా పరిస్థితి ఏంటి అనేది కూడా లేకపోలేదు. ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లాకు చెందినటువంటి హిడ్మా చాలా చిన్నతనంలోనే, ఆయన చిన్నతనంలోనే ఉద్యమంలోకి వెళ్లారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అంటే సుదీర్ఘ కాలం పాటు ఈయన కొనసాగుతున్నారు. ఈయన అనేక దాడుల్లో ఏదైతే గతంలో జరిగినటువంటి దాడులు ఏవైతే అనేక దాడుల్లో కూడా ఈయన అత్యంత కీలకమైనటువంటి వ్యక్తి.
పెద్ద మొత్తంలోనే రివార్డు కూడా హిడ్మా పేరు మీద ఉండడంతో ఆయన ఫోటోలు కానీ ఏమి కానీ ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా బయటకు లేదు. జస్ట్ ఇప్పట్లో గతంలో ఉన్నటువంటి ఫోటోలే తప్ప లేటెస్ట్ ఫోటోలు కూడా ఇప్పటి వరకు కూడా బయటకు రాలేదు. ఇలా ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా మావోయిస్టులు లొంగిపోతుండడము, టాప్ కమాండర్ అయినటువంటి హిడ్మా కూడా లొంగిపోతున్నారు అనేటటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇప్పుడు బయటికి రావడంతో మావోయిస్టుల మనుగడ పెద్ద క్వశ్చన్ మార్క్ గానే మారిందని అయితే చెప్పచ్చు.
Okay, thank you.